హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈ మధ్యలో అయితే అస్సలు వీడియోస్ అయితే పోస్ట్ చేయడం అవ్వట్లేదండి. అస్సలు కుదరట్లేదు. ఇంకా, ఇంకా ఏంటంటే నేను ఈ మధ్యలో రీసెంట్‌గా అయితే షిరిడి వెళ్ళాను. అక్కడ మా సిస్టర్స్ ఇంకా వదిన గారు వీళ్ళందరి సహాయంతో అయితే ఆహ్, వాళ్ళు తీసిన వీడియోస్ కూడా నాకు షేర్ చేయడం వల్ల ఇవన్నీ కలిపి ఇంకా ఒక వీడియో అయితే అప్‌లోడ్ చేశాను కదండీ. ఇంకా నేను ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే నేను టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యానండి. అదంతా మీ సపోర్ట్ వల్ల, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల అయితే నేను ఇంతవరకు అయితే రీచ్ అయ్యాను. కానీ ఇంకా వాచింగ్ అవర్ అయితే ఉందండి. ఇంకా కొంచెం అవ్వాలి. అది కూడా కంప్లీట్ అవ్వాలి. ఇంకా పేరు పేరున ప్రతి సబ్స్క్రైబర్‌కి ధన్యవాదాలండి. ఇంకా ఈరోజు కర్రీ ఏమిటంటే ప్రాన్స్ అండ్ హ్మ్, గోంగూర కర్రీ అయితే వస్తాను. ఇది ఒకసారి ముందు చేశాను. ఇంకా ఇదే కడాయిలో ఎందుకు చేస్తున్నాను అనేది మీకు ముందు వీడియోలో చెప్పాను కదండీ. ఈ కడాయిలో చేస్తే నాకు కర్రీస్ అయితే టేస్టీగా అనిపిస్తాయి. ఇప్పుడు కొన్న కడాయి అయితే ప్రతిదీ అంత బాగోట్లేదు కదా! ఇంకా ఓల్డ్ అయిపోయినా ఇదే వాడుతున్నాను నేనైతే, ఇంకా మార్చట్లేదు. ఇంకా ముందుగా ఆనియన్స్ వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఈ ప్రాన్స్‌లో అయితే ముందుగా నేను మధ్యలో కట్ చేసి ఒకసారి మీకు వీడియోలోనే చెప్పాను కదా! బ్లాక్‌గా ఉంటుంది. అది తీసేసుకుని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు అలాగే సా ఉప్పు వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, పసుపు, కారం ఇంకా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయించుకున్నాను కదా! పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించేసుకున్న తర్వాత ఒక టమాటా అయితే వేసుకున్నాను. కొంచెం చిన్నగా చాప్ చేసుకుని ఇవి కూడా వేసుకుని కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇంక ఇలా మగ్గే లోపు అయితే నాకు గోంగూర ఉడకబెట్టుకున్నాను కదా ఓ పక్కన, ఇది కూడా ఉడికిపోయింది. దీనికి నేను ఒక చిన్నవి మూడు కట్టలు వేసుకున్నానండి. ఇంకా టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యలను అయితే వేసేసుకోవాలి. రొయ్యలు అయితే చాలా శుభ్రంగా అయితే మనం కడగాలండి. మనం అక్కడ ఎంత చేయించుకుని వచ్చినా సరే మధ్యలో మనకి బ్లాక్ అన్నది తీసేసుకోవాలి. కట్ చేస్తే ప్రతి రొయ్యకి చూసుకోవాలండి. ఇంకా అలా తీసుకున్నప్పటికి టైం చాలా పట్టేస్తుంది రొయ్యలు మనకి క్లీన్ చేసే టైంలో అయితే. ఇంకా ఇప్పుడు ఇవి వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే మీకు ఇందులో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇలా కలిపేసుకుని నేను మూత అయితే పెట్టేసాను. ఇంక ఇప్పుడైతే గోంగూరను కూడా నేను వడపోసుకున్నాను. స్ట్రైనర్లో వేసుకుని వడపోసేసుకోవాలి. ఇంక ఈ వాటర్ని మీరు కర్రీలోకి ఉపయోగించుకోవచ్చు.
ఇలా ఉడికిపోయింది కదా గోంగూర, వేరే ప్లేట్లోకి వేసుకుని కొంచెం మెదిపేసుకోవటమే. ఈ వాటర్ని మీరు కర్రీలో ఉపయోగించేసుకోవచ్చండి. ఎందుకంటే మనం శుభ్రంగా కడిగేసి గోంగూర పెట్టుకున్నాం కదా, మంచి వాటర్ వేసుకుని ఉడకబెట్టుకున్నాము. దీన్ని అయితే కొంచెం మెత్తగా అయితే మెదిపేసుకోవాలి గోంగూరని. ఇంట్లో అయితే ఇలా గోంగూర వేసి వండింది అయితే ఇష్టపడతారండి. నార్మల్గా వండుతాను, కానీ చాలా ఎక్కువగా అయితే గోంగూర వేసే వండుతాను నేను. గోంగూర రొయ్యలు అయితే వండుతాను. ఇలా మెత్తగా అయితే మెదిపేసుకోవాలి. మిక్సీ అయితే పట్టకండి ఇలా మనకి, ఎందుకంటే ఉడికిపోతుంది కదా, మనం గరిటెతో ఇలా మెదిపేస్తే సరిపోతుంది. ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కొంచెం చూసారు కదా రొయ్యల్లో అయితే వాటర్ అయితే చూసారా ఎలా వచ్చిందో. ఇలాగా వచ్చిన వాటర్ని మరొక్కసారి కర్రీని కలిపేసి మరలా మూత పెట్టండి. వాటర్ అంతా దగ్గర అయిపోయే వరకు అయితే ఇంకా కొంచెం మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ ఉండండి. ఇంకా మరలా నేను మూత అయితే పెట్టేసాను. చూసారా ఇప్పుడు దగ్గరగా అయిపోయింది కదా కర్రీ అయితే. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇందులోనే మనకి ఇంకా ఉడికిపోయినాయి రొయ్యలు అయితే. ఇంకా కొంచెం చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇంకా ఒకసారి కలిపేసి మరలా మూత పెట్టేసుకోండి. నాకైతే టెన్ కే సబ్స్క్రైబర్కి అయితే నిన్న నైట్కి అయితే కంప్లీట్ అయ్యారండి. ఎక్కువ షార్ట్స్ పెడుతున్నాను నేను, ఇంకా వీడియోస్ లాంగ్ వీడియోస్ అవ్వక ఇంకా షార్ట్స్ అయితే పెడుతున్నాను. దానివల్ల సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు, కానీ వాచింగ్ అవర్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. ఇంకా ఇప్పుడైతే నేను గోంగూర వేసేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత కొంచెం సేపు మరిగిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మనం మెదుపుకున్న గోంగూరను అయితే వేసేసుకొని కలిపేయండి. ఇలా కలిపేసి ఇప్పుడు మరలా మూత పెట్టేయండి. చూసారు కొంచెం వాటర్ నేను గోంగూరలో ఉన్న వాటర్ని అయితే వేసుకున్నాను. కొంచెం గోంగూర వేసిన తర్వాత ఈ వాటర్ను కూడా హాఫ్ గ్లాస్ అయితే వేసేసుకొని కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇంకా నాకు వాచింగ్ అవర్ అయితే టూ టూ ఉన్నారండి, two two thousand two hours watching hour అయితే కంప్లీట్ అవ్వాలి. ఇంకా అది అవుతే నాకు మానిటైజేషన్ అయితే అవుతుంది. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు, ఎందుకంటే నాకు టూ ఇయర్స్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది, త్రీ ఇయర్స్ ఇప్పుడు నడుస్తుంది. చాలా లేట్ అయితే అయ్యింది, ఎందుకంటే మధ్య మధ్యలో నేను ప్రతిరోజు వీడియోస్ అయితే పోస్ట్ చేయడం అయితే అవ్వట్లేదు. ఈ మధ్యలో అయితే నేను షార్ట్స్ అయితే పెడుతున్నాను, ఇంకా కంటిన్యూ ఏదో పెట్టాలని చెప్పి షార్ట్స్ అయితే ఇంకా దేవుడివి ఇంకా అక్కడ తీసినవి అలాగా యాడ్ చేసుకుంటూ పెడుతున్నానండి. ఇంకా అది కూడా నాకు కంప్లీట్ అవ్వాలని మీరు బ్లెస్ చేయండి.
ఇంకా లాస్ట్‌లో అయితే నేను ఇంకా కొంచెం దగ్గర పడింది అనుకున్నప్పుడు కొత్తిమీర వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసాను. చూసారుగా, ఇంకా గోంగూర రొయ్యలు కర్రీ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you.